హాయ్, హలో, నమస్తే, welcome to Sri Telugu. నేను మీ విజయశ్రీ. ఈ రోజు మనం ఖమ్మంలోని రావిచెట్టు బజార్లో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర వారి మందిరంలో ఉన్నామండి. ధనుర్మాసం ప్రారంభమైంది. ధనుర్మాసం అంటే మనందరికీ తెలిసిందే. ఆ మాసం అంతా కూడా అసలు వెంకటేశ్వర స్వామి పూజలు కానీ కార్యక్రమాలు కానీ చాలా అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. సో దానిలో భాగంగా ఈ రోజు అయితే ఈ మందిరంలో గోవిందమాలలు అయితే వేసుకోవటం జరుగుతుంది. ఎంతో మంది భక్తులు చాలా ఉత్సాహంగా ముందుకు వచ్చారు. సో ఆ గోవిందమాలల కార్యక్రమం అయితే ఈ రోజు చూడబోతున్నాము. సో ఖమ్మం మొత్తం కూడా ఆ గోవిందమాలల ధారణతోటి మొత్తం పసుపుమయం చేయాలని భక్తులందరూ కూడా చాలా ఆకాంక్షిస్తున్నారు. అదే విధంగా భక్తులు కూడా ఉత్సాహం చూపిస్తున్నారు. సో ఆ మాలధారణలు ఏంటి, ఎలా చేస్తారు, ఏంటి అనేది ఈ రోజు మనం తెలుసుకుందాం. ఇది మన ధనుర్మాసంలో ప్రత్యేకంగా చెప్పవచ్చు గోవిందమాలలు అన్నమాట. సో ఇక్కడైతే ఆ గోవిందమాలల కార్యక్రమం అయితే జరుగుతుంది. అసలు ఆ గోవిందమాలలు ఏంటి అంటే ఎందుకు ధరిస్తారు, దాని యొక్క విశిష్టత ఏంటి? నమస్తే అండి, ఇక్కడ ప్రధాన అర్చకులు ఉన్నారు, చెప్తారు. మీ పేరండి?
జయ శ్రీమన్నారాయణ. నా పేరు శేషభట్ రఘునాథాచార్యులు.
ఓకే.
ఈ దేవాలయ అధ్యాపకుడిని.
ఓకే.
ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా శరణాగతి దీక్ష అంటాం. శ్రీ సాంప్రదాయంలో మేము శరణాగతి దీక్ష అంటాం. దాన్ని వాడుక భాషలో గోవిందమాల అంటారు.
ఓకే.
ఇందాక మనం చెప్పుకున్నాం అగ్ని స్వధారయన్ను అంటూ స్వామిని శరణాగతి పొందటం, స్వామి యొక్క పాదాల దగ్గర మనందరం కూడా నమస్కారం చేస్తూ స్వామిని వేడుకోవటం.
ఓకే.
నిత్య నైమిత్తిక ఉండే కార్యక్రమాల్లో కూడా మనం ఏం చేస్తామంటే ప్రతినిత్యం కూడా వాస్తవంగా ఈ దీక్ష ప్రత్యేకతగా తీసుకోవాల్సిన అవసరం లేదు. అయినప్పటికీ కూడా మన నిత్యనైనందిక జీవితం లోపల గడియారంలో సెకండ్ల ముళ్ళు ఎట్లా తిరిగిపోతుందో మన యొక్క జీవితాలు కూడా అట్లా తిరిగిపోతూ ఉంటాయి. కనుక దానికి ఒక నియమంగా ఒక నెల రోజులైనా స్వామిని మనం సేవిస్తూ దీక్షగా ఉండి స్వామిని సేవిస్తుంటే ఈ దీక్ష వస్త్రము మనం వేసుకున్న మాల ఎప్పుడు కూడా స్వామిని సేవించు సేవించు అని సూచిస్తూ ఉంటుంది మన మనస్సుని. గుర్రానికి కనుక ఎట్లయితే కళ్యాణాన్ని ఇస్తుంది, ఉరకకుండా ఎట్లయితే ఆపేస్తుందో అట్లాగే ఈ మాల వేసుకుంటే వస్త్రధారణ, మనం తీసుకుంటే స్వామి యొక్క తిరునామం ఇవన్నీ కూడా మనకి భయాన్ని గుర్తు చేస్తుంటాయి. నువ్వు మాలలో ఉన్నావు, దీక్షలో ఉన్నావు, స్వామిని సేవించు సేవించు అని. ఇట్లా సేవించి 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 నెల రోజులు చేసిన తర్వాత మాల ఉన్నా లేకపోయినప్పటికీ కూడా ఆ మార్గం లోపలే ఉంటారు వాళ్ళంతా కూడా. అందుకనే ఏ దీక్ష తీసుకున్నా మాసం దీక్ష, 41 మండల దీక్ష తీసుకుంటారు. ఈ దీక్షలో ఉన్న సమయం లోపల సరే అందరికి కాకుండా కొంతమందికి ఏవైనా దురభ్యాసాలున్నా లేదా ఇంకేదైనా మానసిక ఆందోళన ఉన్నా కూడా ఈ సమయం లోపల అన్నీ కూడా మాయమైపోతాయి. ఉద్రేకత అనేది తగ్గిపోతుంది. అహం నేను నేనేటువంటి దాన్ని కోల్పోతాడు. తర్వాత సామరస్యత పెరుగుతుంది. ఎందుకంటే గోష్ఠిగా అందరూ మాల వేసుకున్న స్వాములందరూ వచ్చేస్తారు. వాళ్ళందరినీ కూడా మనం చక్కగా పలకరిస్తూ మనం ఉన్నటువంటి యొక్క సమస్యలన్నీ కూడా మర్చిపోతాం. దాంతో పాటుగా ఇక దైవికంగా చూస్తే భగవంతుని యొక్క పాదాలు కనుక మనం పట్టుకున్నట్లయితే అతన్ని మనం ఏం అడగక్కర్లేదట. మనకు కావాల్సింది ఏదో మనకి ఏది ఇవ్వాలో అది ఇస్తాడు స్వామి. అలాంటి యొక్క వెంకటేశ్వర దీక్ష సుమారుగా ఒక 25 సంవత్సరాల క్రితమే ప్రారంభమైంది. ఇది మన జగద్గురువులు చిన్న శ్రీమన్నారాయణ రామానుజ స్వామి వారు తిరుమల 7 కాళ్ళ మంటపాన్ని, 1000 కాళ్ళ మంటపాన్ని కూల్చేసిన సమయం లోపల ఆ రోజు నుంచి వారు దీక్ష పట్టి మనందరికీ కూడా ఈ దీక్షనిచ్చారు. ఈ దీక్ష తీసుకున్నటువంటి యొక్క వారందరూ కూడా వివాహం కాని యొక్క స్త్రీ కన్యలకు సమయం యొక్క వధువుతో వివాహం, విద్య కావలసిన వారికి విద్య, ఆరోగ్యం, మనం ఏది కూడా కోరాల్సిన పని లేకుండా స్వామి మనకు అన్నీ కూడా ఇస్తాడు. అలాంటి యొక్క ఈ శరణాగతి దీక్ష గోవిందమాలను దీని వెనకాతలు ఎంతమందో భక్తాగ్రేణులు ప్రతి సంవత్సరం కూడా మేము వస్త్రాలు తెచ్చుకోండి, దీక్షమాలలు తెచ్చుకోండి, కంకణాలు తెచ్చుకోండి అంటాం. అలాంటిది కాకుండా ఈ సంవత్సరం వారు భక్తులు పేర్లేవి కూడా ఉచ్చరించొద్దన్నారు. అలాంటి యొక్క గుప్త దానంగా ఇచ్చిన యొక్క భక్తుల యొక్క మాలలు, వస్త్రాలు, అట్లాగే దేవాలయం చేయాల్సిన యొక్క కైంకర్యాలన్నీ కూడా ఆ భక్తుల యొక్క సహకారంతో జరుగుతుంది. దీనంతటికి కూడా ముఖ్యమైన యొక్క కారణం శ్రీ కార్యనిర్వహణ అధికారి గారు. ఎందుకంటే ఆలయంలో దేవాదాయ ధర్మాశాఖలో పరిధిలో ఉన్న దేవాలయాలన్నీ కూడా ప్రతిదీ కూడా ఆలయ కార్యనిర్వహణాధికారి యొక్క ఆధీనంలో ఉంటుంది. వారి యొక్క ఆధీనానుసారంగానే ఏ కార్యక్రమం చేయాలి. మన అదృష్టవశాత్తు ఇందులో మనకు ఇప్పుడు యొక్క కార్యనిర్వాధికారి గారు కూడా మన స్వాములు కావటం, ఆచార్యులు కావటం, భగవంతుని యొక్క భక్తి కలిగి భగవంతుని యొక్క తత్వాన్ని తెలిసిన వారు, భక్తి కలిగిన వారు, స్వామి యొక్క సాంప్రదాయం తెలిసిన వారు కనుక అనేకమైన కార్యక్రమాలు నిర్విఘ్నంగా కొనసాగుతున్నాయి. ఇలాంటి యొక్క కార్యక్రమాలు ఇంకెన్నో మనం చేసుకోవాలి. ఈ దీక్షలు ఈ సంవత్సరం నుంచి ఎక్కువగా పెరగాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం.
ఈ మందిరం యొక్క ఈవో గారు ఉన్నారు, వేణుగోపాల్ గారు. నమస్తే అండి. ఇప్పుడు ప్రత్యేకంగా ధనుర్మాసంలో అయితే ఈ మాలధారలు అయితే వేస్తూ ఉంటారు కదా, సో సుమారుగా అంటే ఏ టైంలో రావచ్చు అంటే ఈ రోజు నుంచి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది, కొంతమందికి కుడుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే చాలా మంది మహిళలు ఉన్నారు. సో వాళ్ళ పరంగా చూసుకున్నా కూడా అంటే కొంతమంది కుదురుద్ది కుదరదు, ఒక నెల పాటు అంటే ఇందులో ఏమన్నా అంటే ఈ మధ్యలో వచ్చి వేసుకోవటాలు అలాంటివి ఏమన్నా చేయొచ్చు, ఎవరు వీలుని బట్టి వాళ్ళు.
జై శ్రీమన్నారాయణ, జై గోవింద. శరణాగతి దీక్ష తీసుకున్నటువంటి భక్తులందరికీ కూడా ఆ స్వామివారి కటాక్షాలు, కరుణా కటాక్షాలు ఉండాలని ప్రార్థిస్తూ ఈ దీక్ష 30 రోజులు వేసుకుంటారు. అదేవిధంగా అటువంటి వీలు లేని వాళ్ళు 11 రోజుల మాల, 11 రోజులు కూడా మాల వేసుకోవచ్చు, లేదా 5 రోజులు కూడా ఆఖరిలో 5 రోజులు కూడా వేసుకోవచ్చు. మధ్యలో ఏమన్నా ఇబ్బందులు వచ్చినా కానీ ఆ 5 రోజులు కూడా మాల పక్కకు ఉంచి వాళ్ళు మళ్ళా ధారణ చేసి పూర్తి చేసుకోవచ్చు. ఈరోజు 16వ తారీఖు మధ్యాహ్నం 1 గంట నుంచి ధనుర్మాస ధనుస్సంక్రమణం అవుతుంది. అప్పటి నుంచి తిరుప్పావై సేవాకాలంతో ఈ ధనుర్మాస కార్యక్రమం ప్రారంభమవుతుంది. అదేవిధంగా తెల్లవారుజాము నుంచి అంటే రేపు 17వ తారీఖు నుంచి తెల్లవారుజామునే కార్యక్రమాలన్నీ కూడా ఉంటాయి
ఈ ధనుర్మాసం కాబట్టి ధనుర్మాసం సందర్భంగా.
ధనుర్మాస సందర్భంలో.
ఓకే.
అదేవిధంగా మాలలు వేసుకునే వాళ్ళు ఇవాళ చాలామంది వేసుకున్నారు. మిగిలిన వాళ్ళు ఎవరన్నా ఉంటే రేపు ఉదయం కూడా వచ్చి వేసుకోవచ్చు.
ఓకే.
ఇంకా ఎవరన్నా 11 రోజులు కానీ 5 రోజులు కానీ కూడా వేసుకోవచ్చు.
ఓకే.
అదేవిధంగా ఈ కార్యక్రమాల్లో 23వ తారీఖు స్వామివారికి శ్రీ పుష్పయాగం నిర్వహిస్తున్నాం. 30వ తారీఖు ముక్కోటి ఏకాదశి సందర్భంలో ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా భక్తులంతా కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం.
ఓకే. ఈ ధనుర్మాసంలో ఇప్పుడు మాలధారణలు కాకుండా అంటే గోదాదేవి వివాహం అలాంటివి ఉంటాయి కదా, అవి కూడా ఇక్కడ నిర్వహిస్తారా?
తప్పకుండా అమ్మా, నెల రోజులు కూడా ధనుర్మాసం పూర్తి అయిన తర్వాత 14వ తారీఖు భోగి అయింది. ఈ సంవత్సరం 14వ తారీఖు జనవరి 14 భోగి కార్యక్రమంలో గోదాదేవి కళ్యాణం కూడా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఆ రోజే వీళ్ళు మాలా విరమణ కూడా చేసేయవచ్చు 14వ తారీఖు.
14వ తారీఖు. ఓకే.
అంతటితోటి ఈ శరణాగతి దీక్ష కూడా పూర్తవుతుంది.
ఈ మాల గోవిందమాల దారుల్లో భాగంగా శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి యొక్క చైర్మన్ గారు కూడా ఉన్నారు, లక్ష్మి గారు. మాలధారలు వేశారు మీరు కూడా. నమస్తే అమ్మ. ఎన్ని సంవత్సరాల నుంచి సుమారుగా ఈ మాలధారలు వేస్తున్నారు?
జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. ఈ మాలలు ఇక్కడ 20 సంవత్సరాల నుంచి వేస్తున్నారమ్మా ఈ ఆలయంలో. ఈ ఆలయంలో వేస్తున్నప్పటికీ మేము సేవలు చేస్తున్నాము, కానీ మాలలు మాత్రం లాస్ట్ ఇయర్ నుంచే తీసుకుంటున్నాము.
ఓకే. ఓకే.
శరణాగతి మాలలు లాస్ట్ ఇయర్ నుంచే తీసుకుంటున్నాము.
ఓకే.
ఈ మాలలు తీసుకోవడం వల్ల మనకి ఏంటి అని అంటే, మనము ఇప్పుడు ఏదైనా మొక్కు ఆపద వచ్చింది అంటే మనం ఏమంటాము, ఫస్ట్ ఆ ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద మొక్కులవాడ అనాథ రక్షక అని అంటాం.
వెంకటరమణ గోకులవాడ అనాథ రక్షక. యా,
అంత ఆపదలో ఆదుకునే స్వామి కదా.
అవును,
అందుకని ఈ 30 రోజులు ఆయన ఇంకా వేడుకుందాం, ఇంకా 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 వేడుకుందాం.
ఇంకా ఇంకా ఎక్కువ.
ఒకవేళ మనకి గత జన్మలో కానీ ఏదైనా ఉన్నా కూడా, మనకి ఏదైనా పెద్దది ఆపద రాబోతుందన్నా కూడా అది మనం ఈ మాలలో వేసుకోవడం వల్ల, ఇంత స్వామికి దగ్గర అవ్వడం వల్ల పెద్ద సమస్య ఏదైనా వచ్చినా కూడా అది చిన్నదిగా పోతుంది అనే నమ్మకంతో ఈ శరణాగతి మాల దీక్షలు తీసుకోవడం జరుగుతుంది.
పోతుంది. ఓకే,
అలానే రోజు మనకి పొద్దున్నే మంచిగా లేవడము, చన్నీళ్ళ స్నానం చేయడము, ఇట్లా అంటే ఆధ్యాత్మికతలో అలా ఉంటే అది ఆ అనుభూతే వేరు, అది అనుభవిస్తేనే తెలుస్తుందమ్మా.
పేరు నిజమే, అది కూడా స్వామివారి సేవలో.
అది అనుభవిస్తేనే తెలుస్తుంది. స్వామివారి సేవలో ఉంటూ అది అనుభవిస్తేనే తెలుస్తుంది.
ఓకే ఓకే, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
కిషోర్ గుప్తా గారు. ఓకే, సో ఈ గోవిందమాలల కార్యక్రమంలో ఇంకొంతమంది భక్తులు కూడా ఉన్నారు. ఈ రోజు మాలధారణ వేశారు కిషోర్ గుప్తా గారు. నమస్తే అండి. సుమారుగా ఎన్ని సంవత్సరాలుగా మీరు ఈ మాలలు ధరిస్తున్నారు?
జై శ్రీమన్నారాయణ. నేను మాత్రం ఇదే మొదటిసారి వేసుకోవటం. కాకపోతే దేవాలయంలో ఒక 20 సంవత్సరాలుగా వికాస తరంగిణి వారి ఆధ్వర్యంలో ఈ గోవిందమాల వేసుకోవడం జరుగుతుంది.
ఓకే
ఈసారి మనకి గత 2 నెలల క్రితం ఈవో గారు పిలిచి ప్రతిసారి 30-40 మంది వేసుకుంటున్నారు, ఈసారి 400-500 మంది పైగా ఈ మాల వేసుకోవాలి అని ఆయన గారు ఒక జేయంగా పెట్టుకొని ఈ కార్యక్రమం ప్రారంభించామని తెలియజేశారు.
ఓకే ఓకే
అదేవిధంగా మనం కూడా మన వంతు మనం కృషి చేసి ఈసారి మాలలు, అదేవిధంగా ఈ ఉత్తరీయము ఉచితంగా భక్తులకు ఇచ్చి ఈసారి మనం ఎక్కువ మంది వేసుకునే విధంగా ప్రోత్సహించడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు 70 నుంచి 80 మంది మధ్యలో ఈ మాలధారణ వేసుకోవడం జరిగింది. ధనుర్మాసం మొత్తంలో 30 రోజుల్లో ఎప్పుడైనా వేసుకోవచ్చు కాబట్టి మనం అనుకున్న 400 మంది 500 మంది ఈ గోవిందమాల ధారణ భక్తులు అవుతారని మనకి ఖచ్చితంగా నమ్మకం ఉంది. ఈ 11 రోజులు, 21 రోజులు, 7 రోజులు ఎప్పుడైనా వేసుకోవచ్చు కాబట్టి మనం ఈ మాలధారణ అందరూ వేసుకొని స్వామివారి కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీ.